నందమూరి బాలయ్య డాకు మహారాజా ఈ చిత్రం ఎంతో అద్భుతంగా ఉండబోతున్నట్లు ఇప్పటికే అర్థమవుతుంది. ఆయన ఒక్కొక్క పోస్టరు ఒక్కొక్క అద్భుతాన్ని సృష్టించే విధంగా ఉంది. అయితే నందమూరి బాలయ్య ఎప్పుడో పాన్ ఇండియా స్టార్. ఆయన నటించిన భైరవ దీపం ఇప్పటికే 6 భాషల్లో రన్నింగ్ అవుతుంది. ఇంతటి అద్భుతాన్ని గతంలోనే సృష్టించారు. ఇప్పుడున్న పాన్ ఇండియా స్టార్ హీరోలంతా నందమూరి బాలయ్య కింద దిగదుడిపే అనుకోవాలి. ఎందుకంటే బాలయ్య గతంలోనే చాలా సినిమాలు హిందీలోను, తమిళ, ఇంగ్లీష్లోనూ డబ్ అయ్యాయి. ఇవన్నీ సినిమా థియేటర్లో రాలేదు. ఇవి సోషల్ మీడియాలో వచ్చాయి. యూట్యూబ్లో కొంతమంది హిందీలో డబ్ చేసి పెట్టారు. కానీ కోట్లలో వ్యూస్ సాధించింది. ఆయా ప్రాంత టీవీల్లో కూడా ఈ సినిమా రిలీజ్ అయింది. హిందీలో అయితే ఎక్కువగా రిలీజ్ అయింది. నందమూరి బాలయ్య సినిమాల్లోని పాటలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. అయితే ఇప్పుడున్న డాకు మహారాజా చిత్రంలో సింగర్ సునీత ఒక పాట పాడినట్లు సమాచారం. అయితే ఈ సినిమా ఖచ్చితంగా 3000 కోట్లని వసూలు చేస్తుందంటూ అద్భుతమైన కామెంట్లు చేశారు ఆమె. నిజంగానే బాలయ్య పిక్చర్ చూసినట్లయితే ఖచ్చితంగా అన్ని కోట్లు సాధిస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన చారిత్రాత్మక చిత్రం. 300 కోట్లతో ఈ సినిమాని భారీగా తెరకెక్కిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బాలయ్య సినిమాని పాన్ ఇండియా లెవెల్లో ప్రారంభిస్తున్నారు. బాలయ్యకు ఇదే మొదటిసారి పాన్ ఇండియా చిత్రం కాబట్టి ఇది ఖచ్చితంగా వసూలు పరంగా కింగే అని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.